శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు 1000 రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు 1000 రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP temples website లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం ఫోన్ నంబర్ 7337428753 ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
గుంటూరు రైలుపేటలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. స్థానిక ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే మొహమ్మద్ బషీర్ ముఖ్య అతిథిగా హాజరై మెడికల్ క్యాంపును ప్రారంభించారు. వయసు పైబడిన వారు ఎప్పటికప్పుడు కంటి పరీక్షలు చేయించుకోవాలని ఎమ్మెల్యే తెలిపారు. ఉచితంగా అందించే వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పోతురాజు సమత, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
లో ప్రతి ఒక్కరు కూడా ప్రజాసేవ కోసమే వస్తున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఈరోజు గుంటూరు నగరంలో తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ ఉన్నటువంటి సమత గారు ఒక మంచి ఆలోచనతో తన డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు మరింత చేరువై వారందరికీ కూడా సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు శంకర్ కంటి ఆసుపత్రి వాళ్ళ సౌజన్యంతో పెద్ద ఎత్తున ఈరోజు కంటి పరీక్షల కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఉచిత శిబిరాన్ని పెద్ద దాదాపు 200 మంది వృద్ధులు, మహిళలు పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి పరిస్థితులు.
రాష్ట్రంలో మనందరం కూడా చూస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున కేంద్రం నుంచి వచ్చేటువంటి ఆయుష్మాన్ భారత్ కానీ, ఎన్టీఆర్ వైద్య సేవ కానీ విరివిరిగా ప్రతి ఒక్క ఆసుపత్రిలో, ముఖ్యంగా పెద్ద వయసులో వచ్చేటువంటి క్యాటరాక్ట్ కానీ మిగతా కంటి వ్యాధులకు సంబంధించినటువంటి వైద్యాన్ని పూర్తిగా ఉచితంగా ప్రతి ఒక్క వృద్ధుడికి కూడా, ఎవరైతే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 12,000 రూపాయల విలువ కలిగినటువంటి క్యాటరాక్ట్ ఆపరేషన్ ని ఉచితంగా చేపట్టేటువంటి కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అందుకని ప్రజలు, ముఖ్యంగా వృద్ధులు ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించకుండా ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సౌకర్యాలన్నీ సద్వినియోగం చేసుకొని, లేదా ఎవరికైనా ఈ క్యాంపుల గురించి అవగాహన లేకపోయినా తప్పకుండా మా కార్యాలయానికి కానీ లేకపోతే కార్పొరేటర్ గారు కానీ తప్పకుండా సంప్రదించి ఈ సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అండి, ఈ రోజు 6వ డివిజన్ లో రైలుపేటలో medical camp Shankar eye hospital వారి ద్వారా ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇక్కడ మాకు వార్డులోని సాంబశివరావుపేట, కొత్తపేట, రైలుపేట, గుంటూరు వారి తోట వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఆరగ్రహారం నుంచి, శ్రీనగర్ నుంచి, నెహ్రూ నగర్ నుంచి కూడా ఇక్కడికి I checkup కోసం ఇక్కడ చాలా మంది రావటం జరిగింది. ఇక్కడ శుక్లాలు అనేది పెద్ద వయసు ఉన్న వాళ్ళకి శుక్లాలు అవన్నీ చూసి వాళ్ళకి ఆపరేషన్ చేయాలనుకుంటే కనుక వాళ్ళు బీపీ, షుగర్లు టెస్టులు చేసి రేపు వెహికల్ వస్తుందండి, రేపు మధ్యాహ్నం ఇక్కడ వెహికల్ పెట్టి వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లి ఆపరేషన్ అవి చేయించి మళ్ళీ సేఫ్ గా వాళ్ళ ఇళ్ళ దగ్గర వదిలిపెట్టడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి అక్కడ ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియక చాలా మంది అట్లాగే ఉండిపోతున్నారు. కళ్ళు కనిపించకపోయినా కానీ దగ్గర దగ్గర 200 మెంబర్స్ దాకా వృద్ధులు రావటం జరిగింది. ఈ రోజు చెకప్ చేయించుకోవటం జరిగింది. వీళ్ళందరినీ కూడా మేము దగ్గరుండి సేఫ్ గా హాస్పిటల్ కూడా పంపించడం జరుగుతుంది.
గుంటూరులో జరుగుతున్న శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి పనులపై హైకోర్టు స్పందించింది. బాధితులకు సరైన పరిహారం ఇవ్వకుండా బ్రిడ్జి నిర్మాణం చేస్తున్నారంటూ జేఏసీ నేతలు కోర్టును ఆశ్రయించారు. దీంతో బ్రిడ్జి నిర్మాణ పనుల కోసం అడ్వకేట్ కమిషనర్ ను హైకోర్టు ఏర్పాటు చేసింది. ఈ బృందం ఆదివారం ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను పరిశీలించింది. బ్రిడ్జి నిర్మాణం, స్థానిక వ్యాపారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇదిలా ఉంటే శంకర్ ఓవర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం విషయంలో కొంతమంది పనిగట్టుకుని అపోహలు సృష్టిస్తున్నారని మేయర్ కోవెలమూడి రవీంద్ర తెలిపారు. ఓవర్ బ్రిడ్జ్ విస్తరణ విషయంలో వ్యాపారులకు సరైన రీతిలో నష్టపరిహారం, టీడీఆర్ బాండ్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. లాయర్లు తమ ఫీజుల కోసమే కోర్టులో కేసులు వేస్తున్నారని ఆరోపించారు. అభివృద్ధిని అడ్డుకునేందుకు కొన్ని దుష్టశక్తులు పనిచేస్తున్నాయని చెప్పారు.
మనకి సీసీ రోడ్డు ఫ్యూచర్లో 5.5 మీటర్స్ వస్తుంది. లైన్స్ వస్తుంది. పైనుంచి వస్తుంది.
అక్కడ కాదండి, అక్కడండి.
ఇటు చూడొద్దు, మీరు మీ పని మీదే.
అది కార్పొరేషన్ది.
మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు గుంటూరు బ్రాడీపేట 4వ లైన్లో రైల్వే ఫ్లైఓవర్ ఓవర్ బ్రిడ్జి మీద గుంటూరులో ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ కనీసం సౌకర్యాలు లేకుండా రోడ్డు వరకు దొరుకుతుందని చెప్పి కొంతమంది కావాలని ఒక దుష్ట శక్తులు అబద్ధ ప్రచారాలు చేసి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. గౌరవ జడ్జి గారు ఈరోజు ఒక అడ్వకేట్ కమిషన్ ఇక్కడ వేసి అసలు వాస్తవ పరిస్థితులు మీరు మెజర్మెంట్స్ ద్వారా ఏమేం జరుగుతుందనేది తెలియజేయమనంగా గౌరవ అడ్వకేట్ కమిషన్ వారు వచ్చి వాస్తవాలను చూసి ఇక్కడ ఏం జరుగుతుందో తెలియపరిచారు. వారు కొన్ని అనేక విధమైన ఫోటోలు చూపించినా కానీ ఏమండి మీరు చూపించే ఫోటోలు ఇక్కడ లేవు కదా, ఇప్పుడు ఎందుకు దాని గురించి మమ్మల్ని హైకోర్టు వారు ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏం జరుగుతుందని చేయమన్నారు. దాని ప్రకారంగా మేము చేసే దాంట్లో ఏమైనా తప్పు ఉంటే తెలియజేయమని చెప్పాము. ఇక్కడ చాలామంది భయభ్రాంతులు, ఇక్కడ ఉన్న స్టేక్ హోల్డర్లు భయభ్రాంతులు చేసి డబ్బులు రావేమో, లేకపోతే టీడీఆర్ బాండ్లు అంటే ఏంటో ఒక బూచి చూపిస్తున్నారు. ఇది గుంటూరు నగరంలో ఉన్న సుమారుగా 10 లక్షల మందికి సంబంధించిన ఓవర్ బ్రిడ్జి. ఈ జనాభా రోజు ఈ ప్రాంతం మీద నుంచి గుంటూరు 1 and 2 కానీ ఎటుకన్నా బయటకు వెళ్ళాలని కానీ మెయిన్ ప్రధాన కూడలి. గౌరవ member of parliament Pemmasani Chandrasekhar గారు వచ్చిన తర్వాత అభివృద్ధిలో భాగంగా దీన్ని ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్తో ఆయన పోరాడి ఫండ్స్ తీసుకొచ్చి ఇక అభివృద్ధి కార్యక్రమం చేపడుతుంటే కావాలని కొంతమంది దుష్టశక్తులు ఆటంకవాదులుగా చేస్తుంటే మేము చాలాసార్లు అప్పుడున్న గౌరవ కలెక్టర్ గారు కానీ, గౌరవ కమిషనర్ గారు కానీ, గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కేంద్ర మంత్రి వర్యులు కానీ చాలాసార్లు అనేక సార్లు మీటింగ్లు పెట్టి అనేక రకాలుగా వాళ్ళు చెప్పినట్టుగా కూడా ప్లాన్ యాక్చువల్గా అంతకుముందు మధ్యలో సింగిల్ పిల్లరే సార్, రానున్న మాకు రైల్వే అండర్ బ్రిడ్జ్ కూడా కావాలంటే కూడా ఆయన దానికి అనుగుణంగా మళ్ళీ ప్లాన్స్ చేంజ్ చేసి మరలా అనుమతి తీసుకొచ్చి మొదలుపెట్టారు. వీళ్ళకి కోర్టులో వేసిన దానికన్నా టీడీఆర్ బాండ్ల రూపంలో మీకు ఇంకా 2 లక్షల రూపాయలు ఎక్కువ వస్తుంది అని చెప్పినా కానీ కొంతమంది న్యాయవాదులు కావాలని అపోహ సృష్టించి ఆ కోర్టులోనే అంటే వాళ్ళకి ఫీజులు వస్తాయి, వాళ్ళు కాలయాపన చేస్తున్నాయి, వీళ్ళని కూడా తప్పుదారు పట్టిస్తారు. నేను ఈ
వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధిగా గుంటూరు తూర్పు నియోజకవర్గానికి చెందిన అబ్దుల్లా ఖాన్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా అంజుమన్ షాదీఖానాలో అబ్దుల్లా ఖాన్ కి అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, తాడికొండ సమన్వయకర్త డైమండ్ బాబు తదితరులు పాల్గొని అబ్దుల్లా ఖాన్ ని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై నేతలు తీవ్ర విమర్శలు చేశారు. కూటమి నేతలు జేబులు నింపుకునే ఉద్దేశంతోనే సమ్మిట్లు నిర్వహిస్తున్నారని చెప్పారు. మైనార్టీలను దారుణంగా మోసం చేసిన చరిత్ర చంద్రబాబుకే దక్కుతుందని ఆరోపించారు. మహిళలు, యువతకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదని చెప్పారు. అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలను అందించి సంక్షేమ సారథిగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలిచిపోయారని అన్నారు. పార్టీని మరింత బలోపేతం చేసి జగన్ ను మళ్లీ ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
అభినందిస్తూ ఈ పదవిని అలంకారంగా కాకుండా బాధ్యతగా తీసుకొని.
మరి ఇక్కడ ఎక్కువ శాతంగా మైనారిటీ సోదరి సోదరులు ఉన్నారు. ఈ రోజు ఒక స్పోర్ట్స్ రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్క సామాజిక వర్గానికి రాజకీయాల్లో అవకాశం ఇవ్వడం మోసపోయింది. ఒక సామాజిక వర్గం ఏదైనా ఉంది అంటే అది మైనారిటీలే. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, యువకులు అలాగే మైనారిటీలు. మళ్ళీ ఉల్మాలకి.
ఈ రోజు గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి జిల్లా స్పోక్స్ పర్సన్ గా, అధికార ప్రతినిధిగా అబ్దుల్లా ఖాన్ కి ఇవ్వడం జరిగింది. దానికి ఆయన ప్రమాణ బాధ్యతకు స్వీకరణంగా ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇన్ఛార్జీలు వాళ్ళందరినీ పిలవడం జరిగింది. సో ఒక బాధ్యత ఇవ్వడం కాదు, దాన్ని నిర్వర్తించుకోవటం, దాన్ని ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని గొంతెత్తి మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉండాలి, అది నేను చేసుకుంటాను, నేను బాధ్యతగా చేస్తానని చెప్పి మరి ఆయన అడగడం జరిగింది. దానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ తూర్పు నియోజకవర్గమే కాదు, ఈ జిల్లాలో ఏ విషయమైనా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల్ని గొంతెత్తి మాట్లాడే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త రెడీగా ఉంటారు. ప్రతి ఒక్క కార్యకర్త దీని గురించి మాట్లాడతారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడ కూడా మంచి చేసే విధంగా ఎక్కడా లేదు. ఎక్కడా కూడా ఏ సామాజిక వర్గం కానీ ఎవరికి కానీ మరి మంచి జరగట్లేదు. మరీ ముఖ్యంగా మైనారిటీ సోదరి సోదరులకి మాత్రం అన్యాయం జరుగుతుంది. ఎక్కడ 4% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. ఎక్కడా కూడా మరి చూసుకుంటే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారాగా మరి ఫండ్స్ కూడా రిలీజ్ అవ్వట్లేదు. అలాగే ఉల్మాలకు కానీ లేకపోతే మౌజన్లకి వాళ్ళకు కూడా మరి వాళ్ళకి వేతనాలు కూడా సరిగ్గా రావట్లేదు. అలాగే ప్రతి ఒక్క వర్గానికి కూడా, సామాజిక వర్గమే కాదు లేకపోతే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎక్కడా కూడా న్యాయం జరగట్లేదు. కావున గొంతెత్తడానికి ప్రతి ఒక్క కార్యకర్త రెడీగా ఉంటాము. అలాగే ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను.
దానికి నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ మళ్ళీ 2029లో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా చూసే వరకు మేము అందరం కష్టపడతాము. పార్టీ పదవులు వచ్చినాయగా అని అవకాశవాదులుగా లేకుండా ఈరోజు ఎంతోమంది పార్టీ ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు చాలామంది ఉన్నారు. కానీ పార్టీ ఎప్పుడైతే ఓడిపోయిందని తెలిసిందో వాళ్ళు గోడలు దూకి వెళ్ళిపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా 2.0 ఏదైతే ప్రవేశపెట్టారో అది కార్యకర్తలు కష్టపడిన వాళ్ళకి తగిన న్యాయం చేయాలి, క్యాడర్లో ఎవరెవరైతే బాగున్నారో వాళ్ళందరికీ న్యాయం చేసే వరకు నిద్రపోకూడదు అనే ఆశయంతో ముందడుగు వేస్తున్నారు. దానికి మేము తోడుగా నుంచుంటాము. దానికి ఏదైతే కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి, ఓసీలకి ఏదైతే వ్యతిరేకమైన పాలసీలు తెస్తుందో దాన్ని మేము ఎదుర్కొంటాం. ఎదుర్కొని ప్రజలకు సరైన ఏదైతే దారి ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆశయాన్ని తలపెట్టారో అది అందరిలో తీసుకెళ్తాం. తీసుకెళ్ళి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టే వరకు మేము నిద్రపోము. ఇదే మా ఎజెండాగా మేము పార్టీ మారే వాళ్ళం కాదు. ఒక ముస్లింగా నాకు ఈ బాధ్యతలు ఇచ్చారు మేడం గారు, చలువతో సహకారంతో మేడం గారు నా మీద నమ్మకంతో ఈ బాధ్యతలు ఇప్పించారు. దానికి అనుగుణంగా మేము ప్రతిస్తాం.
కొత్తపేట సిపిఐ కార్యాలయంలో భవన నిర్మాణ కార్మికుల ప్రాంతీయ సదస్సు జరిగింది. సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేసి కార్మికులకు ప్రభుత్వాలు అన్యాయం చేస్తున్నాయని ఈ సందర్భంగా ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు వి రాధాకృష్ణ అన్నారు. సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేయాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కోసం కార్మికులు ఐక్యంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నేతలు పి సత్యనారాయణ, మేడ హనుమంతరావు, రావుల అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లా ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన యూనియన్ గౌరవ అధ్యక్షులు ఎస్ వెంకట సుబ్బయ్య గారు దానిలో.
దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం, మనం.
అలాగే విజయవాడ నుంచి
రామబాబు గారు, ఈ నలుగురు వేదిక మీదకి రావాల్సిందిగా.
దశాబ్దాల కాలం పోరాటం చేసి సాధించుకున్న సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఆ సంక్షేమ బోర్డును మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం నిర్వీర్యం చేయటం, మరి అప్పటి నుంచి గత 5 సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తూ ఏఐటీసీగా అనేక పోరాటాలు చేశాం. చేసినప్పటికీ కూడా ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం ఎక్కడా కూడా కళ్ళు తెరిచిన దాఖలాలు లేవు. అయితే గత ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వంగా కార్మికులకి న్యాయం చేస్తామని చెప్పి నమ్మబలికారు, ఓట్లు గుంజుకున్నారు. ఇప్పటికీ 18 నెలల కాలం అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా కార్మికుల గురించి పట్టించుకున్న పాపాన కూటమి ప్రభుత్వం పోలా. స్వయాన పవన్ కళ్యాణ్ అయితే మేము అధికారంలోకి రాగానే 5 కోట్ల కోటి రూపాయలు మీ బోర్డుకి జమ చేస్తాను, దాంతోపాటు మరి సంక్షేమ బోర్డు పునఃప్రారంభిస్తామని చెప్పి నమ్మబలికారు. ఇంతవరకు ఈ కార్మికులు ఎటువంటి న్యాయం చేయకపోవడం వల్ల మరి ఈ రోజు ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంతీయ సదస్సులో రానున్న రోజుల్లో పోరాట ప్రణాళికని రూపొందించుకొని మరి ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచే విధంగా ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తూ.
ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటియుసి అనుబంధ సంస్థ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు గుంటూరు కేంద్రంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ సదస్సు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని వారి యొక్క జీవితాలకు భరోసాగా ఉండడం కోసం దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో వివిధ రూపాల్లో స్కీముల పేరుతో కొనసాగినప్పటికీ కొంతమేరకు కష్టాల్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకి కొంత చేదోడు ఓదోడుగా నిలబడినటువంటి వెల్ఫేర్ బోర్డుని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బోర్డులో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా దొడ్డిదారిన దారి మళ్లించి పూర్తిగా బోర్డుని నిర్వీర్యం చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 25 లక్షల మంది బోర్డు సభ్యులుగా ఉన్న భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమానికి తూట్లు పొడిచినటువంటి నేపథ్యంలో మరలా బోర్డుని పునరుద్ధరణ చేయాలని, బోర్డు ద్వారా ఉన్న స్కీములను యథావిధంగా కొనసాగించాలని దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాలుగా అన్ని సందర్భాల్లోనూ కూడా కరోనా లాంటి కఠోరమైనటువంటి సమయంలో కూడా మేము పోరాటానికి సిద్ధమయ్యి పాలకుల దృష్టికి, ఆ రోజున ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. మరోవైపున
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.